హాయ్ గైస్, ఇప్పుడే కిరాయి ఒకటి వచ్చింది. కదిరికి వెళ్ళాలి. కదిరి మళ్ళీ ఖాళీటివి కిరీట్లు వేసుకొని గుత్తికి వెళ్ళాలి. గుత్తిలో లోడింగ్ అయితే టమోటాలు. గుత్తి నుంచి ఏలూరుకి వెళ్ళాలి. అది గాయస్ మొదటి ట్రిప్ మనకిది. చూద్దాం ఎలా సాగుతుందో మన ప్రయాణము. చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఇప్పుడు మనము గాలివీడుకి వెళ్ళాలి. గాలివీడు నుంచి కదిరి, కదిరిలో ఎంటీ ట్రేస్ వేసుకుని గుత్తికి వెళ్ళాలి. మన దగ్గర పట్ట లేదు, పట్ట ఒకటి కొనుక్కోవాలి. అది గాలివీడులో తీసుకోవడానికి ట్రై చేద్దాము. దీన్ని గేట్ అంటారు, గాలివీడు గేట్. గాలివీడులో ఎక్కడన్నా ఆగి పట్ట కొనుక్కుందాం. పట్ట తాడు కొనుక్కున్నాను. ఇక్కడ బయలుదేరదాం. ఇప్పటికే లేట్ అయిపోయింది. లేట్ కాకపోతే మళ్ళీ ఎవరికైనా చెప్తారు కిరాయి. ఇదే గాలివీడు సర్కిల్ అంటే బస్ స్టాండ్. ఇక్కడ బస్సులు నిలబడతాయి. ఇక్కడ ఇదే police station, Galiveedu police station. కొద్దిగా ముందుకెళ్తే వెలుగల్లు. ఇప్పుడు గాలివీడు నుంచి కదిరి డైరెక్ట్. గాలివీడు నుంచి కదిరికి ఒక 50 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు ఉండొచ్చు. ఎక్కువ మోడ్ ఆన్ చేద్దాం, మైలేజ్ రావాలి. వెలుగల్లు ప్రాజెక్ట్ మీదనే వెళ్తుంది ఈ రోడ్డు కదిరికి. ఇది ముందు చాలా ఎత్తు ఉండేది. ఇది గుర్రాల మెట్ట అంటానేమో దీన్ని. ఇప్పుడు తగ్గించారు బాగా, మట్టి అంతా తవ్వి హైట్ తగ్గించారు. ముందు ఎత్తులో ఉండింది రోడ్డు. ఇదే వెలుగల్లు ప్రాజెక్ట్. ఈ మొత్తం కనిపించేదంతా వెలుగల్లు వాటర్ స్టోరేజ్. మేము వినాయక నిమజ్జనము చేసేది అక్కడ చేస్తాము. నీటి మట్టం లేదు పెద్దగా, ఇక్కడ వర్షాలు లేవు. ఎక్కడో పడిన వర్షాలకు వచ్చిన నీరు ఇవి అంతే. ఇక్కడ వర్షాలు లేవు పెద్దగా, పెద్దగా ఏంది అసలు లేవు. ఇట డౌన్ వెళ్తే, కిందకి వెళ్తే పార్క్ వస్తుంది. పార్క్కి వెళ్ళొచ్చు.
ఇంకా ఇది ప్రాజెక్ట్. అక్కడి నుంచి పంప్ అయ్యి నీరు రాయచోటికి వెళ్తుంది, ఇది తాగునీరుకు. ఇది చూడండి, ఇది పార్క్. సండే వస్తే ఫ్రీగా ఇక్కడ గడిపి వెళ్ళొచ్చు. గేట్ చూసేది ఎంత ఇక్కడే ఈయనే ఉంటారు వాళ్ళు. ఇటు నుంచే వెళ్తుంది గేట్లు ఎత్తితే వాటర్ అంతా. కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో కట్టిన వెలుగల్లు ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్కి ఆయన పేరే ఉంది, వైఎస్ఆర్ వెలుగల్లు ప్రాజెక్ట్ అనే ఉంది నేమ్ కూడా. అక్కడి నుంచి ఇక్కడ వరకు అంత మొత్తం వెలుగల్లు ప్రాజెక్ట్ ఇదంతా. ఇంకా ఎండ అవ్వలేదు, ఇక్కడ కొద్దిగా ఎండ అయింది అంట. ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంది, ఇస్సార్ కమ్ పెట్రోల్ బంక్ అండి ఇది. ఎక్కడుంది? గాండ్ల పాయింట్ దగ్గర ఉండాలంగా ఉంటే ఒక్క పాయింట్ ఉందంటే డీజిల్ పెట్టడం మర్చిపోయినా గాలివీడులో. జేబులో డబ్బు లేకపోయినా సరే బండిలో పెట్రోల్ ఖచ్చితంగా ఉండాలి. అదే డబ్బును సంపాదించి పెడుతుంది మనకి. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. డీజిల్ తక్కువ ఉంటే బండికి ప్రాబ్లం వస్తుంది, ఇంజన్కి డీజిల్ సరిగా అందక. వైఎస్ఆర్ కాలనీ ఏదో ఊరు, ఏ ఊరుపా, వెలుగల్లు అంట. వెలుగల్లు ఊరే వెలుగల్లు ఇది. ఆ లెఫ్ట్ సైడ్లో కనిపించే మొత్తం వచ్చేసి సోలార్ అండి, సోలార్. అరే రే, ఏంది రోడ్డు వర్క్ జరుగుతుంది ఇక్కడ. చా, ఇట్లుంటే బండి మొత్తం ఖరాబ్ అవుతుంది. రోడ్డు ఇలా ఉందని వెనక్కి పోలేం కదా. డీజిల్ పెట్టించాను, ఫుల్ ట్యాంక్ చేయించాను, ఫుల్ అయింది. 2850 రూపాయలకు ఫుల్ అయింది. ఇంకెట్లా వెళ్ళాలి?
ఇదే కదిరి. కదిరిలోకి వచ్చాను. కదిరి దాటుకుని పులివెందుల రోడ్లో కొంచెం దూరం వచ్చాను. రైల్వే గేట్ పడింది. గేట్ పడింది. నా టైమింగ్ ఏమో. అన్న హార్న్ కొడుతుంది, రావడం లేదు. దాదాపు ఒక 10 నిమిషాల ముందు మేము మూసేసినారు గేట్. ఆహా, డబల్ రోడ్ 4 వే వచ్చేసింది. ఎంతవరకు ఉంటుందో ఏమో మరి చూడాలి. బాగా నీట్గా కట్టేసుకున్నాను, బయలుదేరదాం, టైం లేదు. చలో గుత్తి. ఇదేదో అడ్డదారి అంట. ఈ కిరీట్లు వేసుకొని గుత్తికి పోయి గుత్తిలో అన్లోడ్ చేసి అక్కడ టమోటాలు లోడ్ ఎత్తుకుని అక్కడి నుంచి డైరెక్ట్ ఏలూరు. ఏదో రోడ్డు దొరికింది వెళ్ళిపోతానా. వాళ్ళు చెప్పినారు దగ్గర పో, అనంతపురం రోడ్లోకి వెళ్ళిపోతుంది, ఆ నుంచి గుత్తికోట అని చెప్పినారు. సరే అని చెప్పి నేను ఈ రోడ్డున పోతాను. చుట్టూ పొలాలు, శనగ పంట వేశారు. భలే ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ. అబ్బా, ఏంది భలే స్మెల్ వస్తుందని చూస్తే అనప తోట వేసినారు. అనపకాయలు పక్కన పోసి అమ్ముతాండ్రు. ఏయ్! అబ్బా. గుత్తి ఇక్కడ నుంచి 130 కిలోమీటర్లు చూపిస్తుంది. 4:20కి అలాగా చేరుకుంటాము. మధ్యలో భోజనం చేయాలి ఖచ్చితంగా.
రైట్ వెళ్తే గుత్తి, మనం గుత్తికి వెళ్ళాలి కాబట్టి రైట్ వెళ్దాం. ఏదైనా తినాలి. ఇప్పుడు టైం వచ్చేసి 1:40 అవుతుంది మధ్యాహ్నము. తింటే లేట్ అయిపోతుంది. మొలకల వేమల క్రాస్ అంట, మొలకల వేమల క్రాస్. ముద్దిగుబ్బ దాటుకొని వెళ్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం తినాలి, ఎక్కడన్నా తినాలంటే 2 అవుతుంది. తినేదానికి ఆపితే టైమింగ్ సరిపోదు. ఫస్ట్ లోడు కాడ బండి పెట్టేస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. గాలి ఇప్పుడు ఎలా చెక్ చేయించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేయించుకొని తక్కువ ఉంటే పడదాం, ఒక 100 110 పట్టేద్దాం, ఆడ పడి ఉంటుంది. ఈ టైర్లు నమ్మేదానికి లేదు. కదిరప్ప, కదిరి నుంచి బయలుదేరానప్ప అనంతపురంకి. రోడ్లు విశాలంగా ఉన్నాయి. ఏ 100 200 పాదు ఇది తొక్కినా కానీ 80 పోతుంది. నువ్వేం టెన్షన్ పడబాక. నీళ్ళ బాటిలేనా లీటరు? లైట్ లైట్గా చినుకులు పడతాయి. 20 రూపాయలు బజ్జీలు తీసుకుని అంటే ఏదో పచ్చి పచ్చిగా ఉన్నాయి కాళ్ళ. నేను బండి తీసుకున్నప్పటి నుంచి నాకు తగిలే ఫస్ట్ టోల్ గేట్ అప్ప ఇదే. ఎంత అవుతుందో చూద్దాం. ఎంత? 290. అది గాయస్, టోల్ గేట్ వచ్చేసి 290 రూపాయలు కట్టానండి. ఎక్స్ట్రా ఉంటే 90 రూపాయలతో అయిపోద్దంట. ఎవడు ఇంతంత లెక్క డబ్బులు కట్టేది ఎవరు నాయన? ఆడొచ్చే లాభం ఏడే పోతుంది. బత్తలపల్లి దగ్గర వెళ్తున్నాం ఇప్పుడు. బత్తలపల్లి నుంచి అనంతపురం 25 కిలోమీటర్లు ఉంది. అనంతపురంలోకి ఎంటర్ అయ్యాం గాయస్. ఇక్కడ నుంచి గుత్తి 58 కిలోమీటర్లు ఉంది ఇంకా అనంతపురం.
ఇదేం అనంతపురం స్వామి, వెళ్తా అంటే వస్తానే ఉంది, ఇంకా ఎండ అయిపోనే లేదు. పెన్నార్ బ్రిడ్జ్. వీళ్ళు నా దగ్గర 420 రూపాయలు దొబ్బేసినారు గాయస్. ఫాస్టాగ్ అక్కడ చేస్తారంట ఆ పక్క. ఫైనల్గా గుత్తికి వచ్చేసాము. ఆడ 300, ఈడ 400, 700 పోయింది టోల్ గేట్కు రెండు చోట్ల.
పిల్లాడి తెంగుతా నీళ్ళు లాక్కుండా రారదా.
టైం 12:30 అవుతుంది. ప్రకాశం జిల్లాలోకి ఎంటర్ అయినాము. మొత్తం ఘాట్ సెక్షన్ కానీ భలే భయంకరంగా ఉంది రోడ్డు, అడవి. Good morning. Time వచ్చేసి 5:30 అవుతుంది. విజయవాడకు వచ్చాము ఇప్పటికి. ఇంకా వెళ్ళాల్సిన గమ్యము వచ్చేసి 80 కిలోమీటర్లు ఉంది గాయస్. నాన్ స్టాప్గా 10 గంటల నుంచి తోలుతూనే ఉన్నా. ఈ timing load కాబట్టి పచ్చిసరుకు కదా టమోటా మార్కెట్కు టైమింగ్ చేర్చాలి. మెల్లగా తెల్లారిందో ఇలా. ఇది ఏందో నాకు తెలీదు. నీళ్ళు అన్నీ ఉన్నాయి. ఏంది ఇది ఇంత కలర్ఫుల్గా యా పక్క చూసినా మెరిసిపోతుంది. పంప తీసి దీన్నే అంటారా అమరావతి అని? కింద నీళ్లు పోతున్నాయి బ్రిడ్జిల కింద. ఫైనల్గా ఏలూరు మార్కెట్కు క్షేమంగా చేరుకున్నాను. అన్లోడింగ్ చేస్తున్నారు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.